హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అలనాటి హీరోయిన్ అయిన anjali devi గారు నటించిన సినిమాల గురించి చెప్పుకుందాం. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో జన్మించారు, రెండు వేల పద్నాలుగులో మరణించారు. పెద్దాపురం ఈస్ట్ గోదావరిలో జన్మించారు. ఫ్రెండ్స్, ఈ వీడియోకి యాభై లైక్లు టార్గెట్, ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ మూవీ పంతొమ్మిది వందల నలభై ఏడు గొల్లబామ, రెండు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది బాలరాజు, మూడు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది కీలుగుర్రం, నాలుగు పంతొమ్మిది వందల యాభై పల్లెటూరి పిల్ల, ఐదు పంతొమ్మిది వందల యాభై స్వప్న సుందరి, ఆరు పంతొమ్మిది వందల యాభై మాయారంభ, ఏడు పంతొమ్మిది వందల యాభై ఒకటి నిర్దోషి, ఎనిమిది పంతొమ్మిది వందల యాభై ఒకటి సర్వాధికారి, ఎనిమిది పంతొమ్మిది వందల యాభై ఒకటి మర్మయోగి, పంతొమ్మిది వందల యాభై ఒకటి మాయలమారి, పంతొమ్మిది వందల యాభై ఒకటి స్త్రీ సాహసము, పంతొమ్మిది వందల యాభై మూడు పక్కింటి అమ్మాయి, పంతొమ్మిది వందల యాభై మూడు పరదేశి, పంతొమ్మిది వందల యాభై నాలుగు రేచుక్క, పంతొమ్మిది వందల యాభై నాలుగు సంగం, పంతొమ్మిది వందల యాభై ఐదు అనార్కలి, పంతొమ్మిది వందల యాభై ఐదు చరణదాసి, పంతొమ్మిది వందల యాభై ఐదు జయసింహ, పంతొమ్మిది వందల యాభై ఏడు అల్లావుద్దీన్ అద్భుత దీపం, పంతొమ్మిది వందల యాభై ఏడు పాండురంగ మహత్యం, పంతొమ్మిది వందల యాభై ఏడు సువర్ణ సుందరి, పంతొమ్మిది వందల యాభై ఎనిమిది చెంచులక్ష్మి, పంతొమ్మిది వందల యాభై ఎనిమిది రాజనందిని, పంతొమ్మిది వందల యాభై తొమ్మిది జయబే బేరి, పంతొమ్మిది వందల యాభై తొమ్మిది బాలనాగమ్మ, పంతొమ్మిది వందల అరవై సంవత్సరం భట్టి విక్రమార్క, పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరం భీష్మ, పంతొమ్మిది వందల అరవై రెండు స్వర్ణమంజరి, పంతొమ్మిది వందల అరవై మూడు లవకుశ, పంతొమ్మిది వందల అరవై మూడు పరువు ప్రతిష్ట, పంతొమ్మిది వందల అరవై ఐదు సతీ సక్కుబాయ్, పంతొమ్మిది వందల అరవై ఆరు చిలక గోరింక, పంతొమ్మిది వందల అరవై ఆరు పల్నాటి యుద్ధం, పంతొమ్మిది వందల అరవై ఆరు రంగుల రాట్నం, పంతొమ్మిది వందల అరవై ఏడు భక్త ప్రహ్లాద, పంతొమ్మిది వందల అరవై ఏడు రహస్యం, పంతొమ్మిది వందల అరవై ఎనిమిది వీరాంజనేయ, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది శ్రీరామకథ, పంతొమ్మిది వందల డెబ్భై అమ్మ కోసం, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి దసరా బుల్లోడు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి కళ్యాణ మంటపం, పంతొమ్మిది వందల డెబ్బై రెండు బడి పంతులు, పంతొమ్మిది వందల డెబ్బై రెండు మా ఇంటి వెలుగు, పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరం బాలభారతము, పంతొమ్మిది వందల డెబ్బై రెండు తాతా మనవడు, పంతొమ్మిది వందల డెబ్బై మూడు భక్త తుకారాం, పంతొమ్మిది వందల డెబ్బై మూడు నిండు కుటుంబం, పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరం శ్రీవారు మావారు, పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరం మాయదారి మల్లిగాడు, పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరం జీవన తరంగాలు, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు పెద్దలు మారాలి, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఉత్తమ ఇల్లాలు, పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సోగ్గాడు, పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరం మల్లెల మనసులు, పంతొమ్మిది వందల డెబ్బై ఆరు పాడి పంటలు, పంతొమ్మిది వందల డెబ్బై ఆరు మహాకవి క్షేత్రయ్య, పంతొమ్మిది వందల డెబ్బై ఆరవ సంవత్సరం రాజా, పంతొమ్మిది వందల డెబ్బై ఆరవ సంవత్సరం మొనగాడు, పంతొమ్మిది వందల డెబ్బై ఏడు శ్రీరామ వనవాసం, పంతొమ్మిది వందల డెబ్బై ఏడు కురుక్షేత్రం, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరం డూడు బసవన్న, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది అమ్మ ఎవరికైనా అమ్మ, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరం టైగర్, పంతొమ్మిది వందల ఎనభై రాబర్ట్ రామ్ రహీం, పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరం శ్రీ వెంకటేశ్వర మహత్యం, పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరం చండీప్రియ, పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరం అదృష్టవంతులు, పంతొమ్మిది వందల ఎనభై భలే కృష్ణుడు, పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జీవితరథం మూవీ, పంతొమ్మిది వందల ఎనభై మూడు లంకె బిందెలు మూవీ, పంతొమ్మిది వందల ఎనభై మూడు పోరాటం మూవీ, పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరం సూర్యచంద్ర, పంతొమ్మిది వందల ఎనభై ఆరు శ్రీ షిరిడి సాయిబాబా మహత్యం, పంతొమ్మిది వందల ఎనభై ఏడు శృతిలయలు, పంతొమ్మిది వందల ఎనభై ఏడు పున్నమి చంద్రులు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది Krishna గారి అబ్బాయి, పంతొమ్మిది వందల తొంభై రెండు బృందావనం, పంతొమ్మిది వందల తొంభై నాలుగు పోలీస్ అల్లుడు మూవీ రిలీజ్ అయింది. ఫ్రెండ్స్, ఈ వీడియోని కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో ఏం కావాలో ప్లీజ్ కామెంట్ చేయండి. నా ఛానల్లో మూవీ కంటెంట్ ఉంటుంది ఫ్రెండ్స్, అలాగే మూవీ రివ్యూస్, బయోగ్రఫీస్ ఉంటే ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. Thank you.